అవురా కనిపించి దుర్యోధన, ఈ పనిమిది దుశ్శాసనములి అలాగో ఎవరో వస్తున్నారు, రానిమ్ము.
అయ్యా యువరాజా,
ఏయ్
యువరాజా, యువరాజు కాదు,
యువరాజా,
యువరాజు వేరు.
ఎవర్రా యువరాజా?
నువ్వే కదా యువరాజు.
యువరాజురా, యువరాజు.
యువరాజా దేకరా.
ఏయ్ శేఖరా,
ఏయ్ శాకరా నీ పేరు. ఏయ్ శాకరా,
జాకరా కాదు.
ఒకే వేటి కొడక,
ఎలా
మాటలు జాగ్రత్తగా రా నువ్వు.
జాగ్రత్తగా రాకుండా నేనే నీ అమ్మ నీ అక్క
ఏయ్ ఇట్రా,
ఏం చూపిస్తురా?
ఏమింత ఆలస్యంగా వస్తున్నావు?
ఏం లేదా, నువ్వు ఎవరికి చెప్పేసి వచ్చేసినావా? నా ఇష్టం, నేను ఎప్పుడన్నా వస్తా.
నీ ఇష్టము నీ ఇంటి దగ్గర.
అవును, ఏడైతే
సేవక
అవునా?
రారా ఇటు.
ఏ ఒళ్ళు బాగాలేదు నీకు?
ఏమి ఏమో ఉలవలుగా వస్తున్నావు నా చెంతకి?
ఉలవలు ఏడా ఇప్పుడు ఏడా వేస్తున్నారు? నిలిపేసిందా
ఏయ్
పట్టుకునేదానికి?
ఏమిరా అతి త్వరగా వస్తున్నావు?
చిన్నగా కదా వచ్చింది నడిచి, నేను తొందరగా పరిగెత్తి వస్తున్నా. మీ అన్నగారు నిన్ను రమ్మని చెప్పున్నాడు.
నన్నా ఎందుచేత పిలిచారు?
మీ అన్నకు గ్లూకోజ్ ఎక్కుతా ఉందంట.
ఏయ్, ఎందుకురా?
ఎందుకంటే నాకు తెలిసిన మీ అన్న కదా ఎక్కించుకున్నాడు.
అవునా, అందుకని నన్ను రమ్మంటున్నారు.
అవును, పెరిగద్దు నిషా
వస్తాడు మా అన్న చేంజ్ చేస్తాడు.
వచ్చాం భయమా? మీ అమ్మ నాయనకే భయపడలేదంటే మీకు భయపడతాను నేను.
ఏయ్, మా అన్నకు భయపడాలరా నువ్వు?
ఓయ్, ఏమో నాకేం భయమా? మీ అన్న దెయ్యమా?
ఈ 56 దేశాలకు జగత్ చక్రవర్తి.
అయితే నాకేమే
ఈరోజేరా?
అయిపోయింది టైం. ఇంకా మొబ్బులు ఆడికి వస్తావా?
అవునా
ఆడన్న లైన్ తీసేసి ఉంటాడు పో. మీ అన్నగారు రమ్మన్నాడు, బయలుదేరు. అబ్బ ఏనా ఉన్నా
సేవక, అన్నగారి చెంతకి అతి త్వరగా వెళ్ళాలి.
తొందరగానే పోవాలంటే ఆ ఊరు బయట పోయి పెద్దలైన పట్టుకుంటూ అంటే తొందరగా చేరిపోతాం. ఒకరికి చెప్పే పనే లేదు అడ్రస్.
ఇంకేడాది వచ్చే పని లేదు, నేను వీడికే లాస్ట్. ఏయ్, ఎలా వెళ్తానో చూడు.
ఓయ్, ఎట్లా పోయేది? ఈ ఊరు ఆ పక్కగా చెరుకు ఆ పక్క అదే ఆడ
రాజసుతుడు సభకు వెళ్ళలేక
మా మానం తీసేదానికి వచ్చినావు నువ్వా?
ఏమి?
మీ అన్న 56 దేశాలకు రారాజు, నువ్వు యువరాజు, నువ్వేం తప్పు చేసినావు? నీ గుంజులు పెడతా వస్తా ఉండవా?
ఏయ్, రాజటి
ఓయ్, ఈ టీవీ ఉంది, జెమినీ టీవీ ఉంది, మా టీవీ ఉంది, లవ్ టీవీ ఉంది, ఇన్ని టీవీలు ఉండగా దాంట్లో వేసినారు నిన్న.
ఎఫ్టీవీ లేదా? ఏయ్, రాజ దర్బార్ ఇది.
ఓయ్, అంబికా దర్బార్ చూసిన రాజు దర్బార్ చూడలే ఎడకో.
వీడు చాలా అమాయకుడిలా ఉన్నాడే.
ఏం తెలియదు కదా నాకు.
రాజ అట్టహాసము.
ఏడ అట్లా అమ్ముతున్నారు రాజులా?
ఏయ్, రాజ వైభవం ఇది.
రాజు వైభవం అంటే
ఏయ్, మనం వెళ్ళేటప్పుడు ఎంతో వైభవంగా వెళ్ళాలి అన్న వెళ్ళేటప్పుడు.
అవును. మీ అన్న మీరు పోయేటప్పుడు టపాసులు అంటించుకుంటా, పలకలు కొట్టుకుంటా, సాంబ్రాణి పుల్లలు కొట్టుకుంటా వస్తా ఉంటే ఫలానా వాళ్ళు పోతా ఉన్నారు అని అనుకునేది.
ఏయ్
ఎప్పుడు పట్టేది? తిరిగేటప్పుడు కదా సాంబ్రాణి పుల్లలు పట్టేది.
ఏయ్, ఆపరా
ఆపాడు ఇచ్చినారు కోటలు కదా ఇచ్చిండేది వాళ్ళ.
సేవక, నీతో మాటలు ఆలస్యం అవుతుంది కానీ ఇంకా అతి త్వరగా వెళ్ళాలి.
అనా అవును, ఇంకా తొందరగా పోవాలంటే.
వెళ్దామా?
ఏమో అట్లేదు, ఎవరు తీరిపోతే వాళ్ళు పోతుంటారు, ఇద్దరు ఒకే తడవ పోయేది.
నేను వెళ్తాను, నా విలువెంబడి రా చాలు.
నువ్వు ముందు కదా, నీ అమ్మనే నేను. నీ అమ్మడే నీ అమ్మడే.
నా విలువెంబడి రారా, వెళ్దామా?
వస్తాను రా. పదాం.
కడలి కొల్ప కోటమునకున్ను
నువ్వేమన్నా ఇరుముడి కట్టేసినావా? స్వామి అయ్యా పోనీ ఆ ఇరుముడి కట్టుకుని కదా పోయేదా? పోయి
రాజ వైభవం అని చెప్పాను కదరా.
రాజు వైపు అంటే కూర్చొని లేచి నరాల పట్టం పుట్టినాయి నీకు.
రైట్, అన్న దగ్గరికి వెళ్తున్నాం కదా, సైలెంట్ గా వెళ్తే బాగుంటుందా?
ఏనా అవును పోయారు. లేదు పలకలు తపాసులు అంటించుకుంటూ ఫలానా వాళ్ళు వస్తున్నారు అప్పుడు
ఆనందముగా అరుపులతో.
అప్పుడు గుర్తు తెలుస్తుంది, ఫలానోడు పోయినాక ఫలానోడు పోతా ఉన్నాడని.
ఎలా రా నీతో?
నేను ఎలా
సేవక,
ఏమి నీకేమన్నా కళ్ళు లొత్తలు అయిపోయినాయి? ఏం ఉన్నా మళ్ళీ సావకంటే అట్లా
నేను పిలుస్తూనే ఉంటా, నువ్వు పలుకుతూనే ఉండరా.
నేను పలకంటి కొట్టేది, పలక కొట్టేదే నాకు తెలుసు, మళ్ళీ పలక కొట్టమంటే అట్లయితే
పలకాడు పెట్టు.
ఇంట్లో పెట్టేసి వచ్చిన.
మా దగ్గర కూడా ఉంది రా రైట్.
ఉన్నాయా అబ్బా?
సేవక, మనం వెళ్తూ ఉంటే ఈ పురచని వీధులన్నీ ధన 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 అని అనాలి. ఎవర్రా మనకి ఎదురు?
ఎదురు
రక్షించిన మనమే, శిక్షించిన మనమే.
ఇప్పుడు ఆ కాలంలో ఉన్నాయి ఎదురులో హౌసులు, ఎదురు దొరకకపోతే హౌసులతో కూడా ఎత్తా ఉండ్రి. ఇప్పుడు అవి ఎంతలే, ఒక 5,000 రూపాయలు కట్టేస్తుంటే బండి వస్తుంది, అదే ఏడ్చుకుంటూ కూడా పోతా ఉంటుంది. ఆ పని లేదు, ఎదురులు తెచ్చే పనే కష్టం లేదు.
అంటే ఏం అవసరం లేదంటావు.
అది లేకుండా కూడా ఉచితంగా కూడా వస్తుంది. రాసి ఫోన్ చేసి
అయితే నీకు చెప్పమంటారా? వెళ్దామా?
వెళ్దామన్నా.
సేవక,
నీకు దండం పెడతా, ఏనే ఉండలే నేను మరీ సేవకు అంటే ఎట్లేదా?
ఈ దండము దొంగ దండమా నీకు? అంతేకాదు సేవక, మనం వెళ్తూ ఉంటే ఈ పురజన వీధుల జనులందరూ దుశ్శాసనుడికే
ఏమే జనులందరూ ఏడుస్తా పోతా ఉండారా? ఏడుస్తా వస్తా ఉండారు. లబలబ నోరు కొట్టుకుంటే ఏడుస్తా పోతా ఉంటే ఫలానా వాళ్ళు పోతా
ఏ
ఓ రాజు పోతా ఉన్నాడు నీకు చూసినా.
చూస్తా దీంతో వెళ్తే అన్న దగ్గరికి కూడా పోయేటట్టుగా ఏడ ఉండిపోతారు.
అవును, లేదు లేదు, తెల్లారేదాకా కూడా లేదు.
సేవక, అన్నగారు ఎందుకు పిలిచారో ఏమో, ఆలస్యం అవుతుంది.
అన్నకు బుద్ధి లేదంటవా?
అతి త్వరగా వెళ్ళాలి.
సరే పద, అయిపోయింది పద.
వెళ్దామా? చేరి కొల్వక సూరవరులు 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 చేరి కొల్వక
ఊది ఊది భాగ్యమ్మ.
ఏం సేవక, ఏమి సంకోచిస్తున్నావే?
ఏమి లేదు, నేనేం మాట్లాడలేదు, నీ ఇష్టం, నువ్వు ఎట్లన్నా పోయేస్తావు
అంతే అంటావా?
అంతే.
సేవక, అందముగా ఆనందముగా ఆహ్లాదముగా అన్నగారి సన్నిధికి వెళ్ళాలి.
పోయి. అవును, పదాం పద. అవును,
వెళ్దామా?
నేను అప్పుడే చెప్పిన, ఎవరు పోవాలంటే వాళ్ళు పోతారు, ఇద్దరు పోయేదిలే. నన్ను బొమ్మంటారు బయలుదేరు.
నువ్వు పోరా ముందు.
నేను పోను, నేను పోయి పోయి మీ అమ్మ దగ్గరికి
ఆపో ఉల్లే.
ఆపలేదు.
ఆహా, అందమప్ప మాటలాడుచు ఆపు.
ఏడికి పోతాను, మేము అలిగిపోతా ఉండేది.
ఏయ్ అయ్యా పోతా ఉంది.
ఏడిగా
ఎవరికి
ఏదో
ఆట తెల్లారేదా కదా ఆడేది, అప్పుడే లేచిపోతా ఉంటాను.
ఆ బాధకి ఏదో
అవునా, సరే, నాకు తెలుసులే, తెలియకుండా కదా అడిగింది, తెలిసి ఉంటే అడగతాను, నేను ఆడికి పోతాను ఏమన్నా, నాకు కూడా తెలియకుండానే అడిగింది.
నీ ఉన్నప్పుడు వాళ్ళకి తెలియదురా. నన్ను అడిగినావా?
ఆ.
మాటలాడుచు మాట్లాడుచు